ఈ Jagadeesh Creative యూట్యూబ్ ఛానల్లో పూర్తిగా విద్య మరియు సమాచార ప్రయోజనాల కోసం మాత్రమే. ఈ వీడియోలో ఉపయోగించిన చిత్రాలు, క్లిప్పులు వాటి అసలు యజమానులకే చెందినవి. ఏదైనా సమస్య ఉంటే దయచేసి మాతో నేరుగా సంప్రదించండి.
Hello guys, welcome to our channel. Guys, మీరు ఆల్రెడీ డెమో చూసే ఉంటారు. ఇది మనకి ఇన్స్టాలో చాలా ట్రెండింగ్ అవుతుంది. ఇప్పుడు medaram jathara అయితే రన్నింగ్లో ఉంది ఇప్పుడు, ఇంకా కొన్ని రోజులు అయితే. సో ఇది చాలా ట్రెండింగ్ అవుతుంది కాబట్టి నేను లైట్గా ట్రై చేసిన, ఇది చాలా యూజ్ అవుతుంది, చాలా లైక్స్ వస్తాయి. అండ్ మీకు ఆర్డర్ కూడా, నాకు నేను అసలు ఊహించలేదు నాకు వస్తుందని, ఒక టూ త్రీ ఆర్డర్స్ కూడా నేను కూడా చేయడం జరిగింది. సో అందుకే మీరు ట్రై చేయండి, డెఫినెట్గా ఏదో ఒకటి వర్కౌట్ అవుతుంది. సో మీకు లైక్స్ కూడా కంపల్సరీగా వస్తాయి. ఇది ఎలా చేసుకోవాలి ఏందనేది చాలా ఈజీ, సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఒక స్టెప్ చెప్తా, మిగతా అంతా మీరే చేసి పడేస్తారు. సో ఈ ఇమేజెస్ అన్నీ నేను మీకు ప్రొవైడ్ చేస్తా, don't worry, డిస్క్రిప్షన్లో ఉంటే మీరు అక్కడికి వచ్చి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఇంకోటి వీడియో కూడా ఇస్తా, మీ దగ్గర ఏదైనా రోడ్ వీడియో ఉంటే ఓకే, ఆ రోడ్ వీడియో ఏమన్నా నేను ఇస్తా, డిస్క్రిప్షన్లో ఉంటాయి అన్నీ, అన్నీ తీసుకోండి. అండ్ మీకు సాంగ్ కూడా నేను ప్రొవైడ్ చేస్తా, అది వీడియో ఇస్తా, వీడియో నుంచి సాంగ్ ఎట్లా కన్వర్ట్ చేసుకోవాలో నేను అది కూడా చెప్తా, డైరెక్ట్ వీడియో తీసుకుని వస్తుంది. సో మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే మన పిక్సార్ట్ అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని ఫస్ట్ మీరు ట్రాక్టర్ పిఎన్జీ ఉంటుంది, ఆ పిఎన్జీ తీసుకోండి. గైస్ ఇక్కడికి నుంచి కొంచెం డీటెయిల్గా చూడండి. ఫస్ట్ మీరు ఇమేజ్ తీసుకున్న తర్వాత, అంటే మన పిక్సార్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మీద క్లిక్ చేయండి. ట్రాన్స్పరెంట్ ఇక్కడ చుక్కలు చుక్కలు కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. మనకి ఎందుకంటే పిఎన్జీ టైప్లో ఉండాలి, వీడియోలో పెట్టాలి కాబట్టి. సో టూల్స్లోకి వచ్చేసేయండి, క్రాప్లోకి వచ్చేసేయండి. ఇక్కడ సిక్స్టీన్ పాయింట్ నైన్ అని ఉంది కదా, దీన్ని మళ్ళీ డబల్ క్లిక్ చేస్తే నైన్ పాయింట్ సిక్స్టీన్ రేషియో వస్తుంది. ఇది మనం రీల్స్లో పెట్టుకోవడానికి. అండ్ నెక్స్ట్ మళ్ళీ యాడ్ ఫోటో మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఏడై ఏదైతే మన పిఎన్జీ ఉంటుందో ఈ ట్రాక్టర్ ఇమేజ్, ఆ ట్రాక్టర్ ఇమేజ్ తీసుకోండి. నేను మీకు అన్నీ ఇస్తాను. ఇది కొంచెం ట్రాక్టర్ లేపి ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని నేను ఇది పెట్టిన. మీకు కావాలంటే వేరే తీసుకున్నా ఓకే. సో ఇప్పుడైతే ఇంతకుముందుకే చూసిన నేను గద్ద మీద అండ్ గోట్ మీద దాని మీద కూడా కూర్చొని చేస్తున్నారు. సో మీరు ట్రై చేయండి, బట్ మీకు చాలా లైక్స్ వస్తాయి, దానివల్ల ఫాలోవర్స్ కూడా పెరిగే ఛాన్స్ ఉంది. ఏమన్నా ఎవరికైనా కావాలన్నా చేయించుకోవచ్చు. నేను చేసిన, సో అందుకే మీకు చెప్తున్నా, నేను అసలు ఊహించలే. అండ్ నెక్స్ట్ వచ్చేసి యాడ్ ఫోటో మీద క్లిక్ చేసి నేను ఒక్క ఫోటో చూపిస్తా గైస్. అంటే ఒక ఫోటో నేను బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకున్నా. ఈ బ్యాక్గ్రౌండ్ రిమూవ్ వచ్చేసి పిక్సెల్ కట్ అనే యాప్లో ఉంటుంది. ఇది మీరు ప్లే స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేసుకోండి. చూసుకోండి, నేను ఇంతకుముందుకు బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకున్నా. ఇక్కడ రిమూవ్ బ్యాక్గ్రౌండ్ మీద క్లిక్ చేస్తే మీరు ఏదైతే ఇమేజ్ సెలెక్ట్ చేసుకుంటారో అది సెలెక్ట్ చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసి ఇచ్చేస్తుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమైపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ ఒకటి పెట్టుకోండి, నేను ఇది ఒక్క ఇమేజ్ చూపిస్తా, మీరు అంత ప్రాసెస్ సేమ్ ఇది ఎట్లా చేసినామో అదే ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు ఇమేజ్ మీద క్లిక్ చేసి డూప్లికేట్ చేస్తున్నా, అంటే నేను దీంతో చూపిస్తున్నా కాబట్టి డూప్లికేట్ చేస్తున్నా. మీకు ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోండి. ఇట్లా ఇక్కడ ఒకటి, అండ్ ఇప్పుడు ఈ ట్రాక్టర్కి కిందికి లెగ్స్ వచ్చినాయి కదా, దీన్ని ఎరేజర్లోకి వచ్చేసి ఇట్లా కట్ చేసుకోండి, అయిపోతుంది. సో ఇట్లా మరి మీ స్టాండింగ్ ఫోటో పెట్టుకున్నా ఓకే. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి ఎరేజ్ చేసి మళ్ళీ ఇంకొకటి ఇక్కడ ఒకటి పెడుతున్నా, ఇట్లా పెట్టి ఇట్లా ఒకటి కొంచెం మీరు ఫన్నీగా కూడా ఏమైనా చేసుకోవచ్చు. సో అట్లా. అండ్ నెక్స్ట్ ఇట్లా ఇప్పుడు ఇట్లా ఏదైతే ఇప్పుడు ఈ త్రీ ఫొటోస్ నేను సెట్ చేసిండో మీరు అన్ని ఫొటోస్ ఇట్లా మీకు నచ్చినట్టు ఈడొకటి పెట్టుకోండి. ఈ ట్రాలీ ఉంది కదా, ఈడొకటి పెట్టుకోండి, ఈడొకటి పెట్టుకోండి, ఇట్లా మీరు టోటల్ పెట్టుకోండి. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ గోటు అండ్ ఈ హెన్ను అంటే కోడి పుంజు అండ్ స్టిక్స్ అవన్నీ ఉన్నాయి కదా, కట్ల పొయ్యి అది ఏదో అంటారు. సో అవన్నీ ఇప్పుడు తీసుకుందాం. అండ్ యాడ్ ఫోటో మీద క్లిక్ చేసిన మళ్ళీ సేమ్ ప్రాసెస్. ఇది చాలా ఈజీ ఉంటుంది, కానీ డెఫినెట్గా ట్రై చేయండి. ఒకవేళ లైక్స్ కావాలి, ఫాలోవర్స్ కావాలంటే ఇలాంటి వీడియోస్ కొన్ని ట్రై చేయాలి, ఓన్లీ ఎంటర్టైన్మెంట్ పర్పస్. ఇప్పుడు ఇమేజ్ తీసుకొని ఇట్లా ముంగటికి పెట్టుకొని ఇట్లా పెట్టుకుంటే అయిపోతుంది. మళ్ళీ లేయర్స్ ఇది డూప్లికేట్ చేసుకొని మళ్ళీ దీనిపైన ఇది ఒకటి పెట్టుకుంటే అయిపోయింది కథం. ఇప్పుడు కట్టెలు సెట్ అయిపోయినాయి కదా, దీనికి దండ కూడా ఉంటుంది. ఆ దండ కూడా నేను మీకు ఇమేజ్ ఇస్తాను. ఇప్పుడు ఇవన్నీ తీసుకోనీకి కొంచెం ప్రాసెస్ అవుతుంది అంతే. సో ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది మన కింగ్ ఫిషర్ బాక్స్. ఓకే, ఇది ఇక్కడ ఇట్లా పెట్టిన. మీకు కావాలంటే మీ దగ్గర ఏమైనా బాటిల్స్ ఉంటే ఆ బాటిల్స్ కూడా మీద పెట్టుకొని మీ ఇష్టం డిఫరెంట్గా ట్రై చేయండి. ఫన్నీగా ఎంటర్టైన్మెంట్గా చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఒక మేకప్ అవుతూ వస్తుంది, అది కూడా చూపిస్తా గైస్. చూడండి, నేను ఈ మందు అన్నా కదా, మందు తీసుకున్నా. సో ఏదో ట్రై చేద్దామని, చాలా ఫన్నీగా ఫీల్ అవుతారు చాలామందికి, ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంటుంది. So that's why. And next ఈ కోడ్ ఉంది కదా, దీన్ని ముంగట పెట్టేసుకోండి. అంటే అక్కడికించి ఇక్కడ తెచ్చి పెట్టుకోవడమే, పెద్ద కథ ఏం లేదు ఇది. మనమేం పోస్టర్ చేస్తలేము, ఏదో కొంచెం ఫన్నీగా ఎంటర్టైన్మెంట్గా ఉండడానికి మాత్రమే. అండ్ ఈ గోటు ఉంది కదా, మేక పోతు, ఇది ఇక్కడ పెట్టుకోండి. దీనికో దండ వేయండి, ఇట్లా జూమ్ చేసుకొని ఇట్లా. అండ్ ఇది దండని డూప్లికేట్ చేసుకోండి. మీకు మినిమం సపోర్ట్ ఉంటుంది, ఆ సపోర్ట్ అయిపోగానే మళ్ళీ సేవ్ చేసుకొని మళ్ళీ న్యూ ఫొటోస్ తోటి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకు అన్నీ వాటర్ మార్క్స్ ఉన్నాయి పిక్సెల్ కట్వి, అవన్నీ రిమూవ్ చేసుకోవచ్చు కదా, మీకు తెలుసు కదా. ఈ మన ఇమేజ్ని క్లిక్ చేసి ఎరేజర్లోకి వచ్చేసి ఇట్లా రిమూవ్ చేసుకుంటే అయిపోతుంది. ఇది దాంది కాదు, ఇంకా దేందో వచ్చింది, ఆ స్టిక్స్ది చూసుకోండి. ఇట్లా అన్నీ నీట్గా రిమూవ్ చేసుకోండి. సో ఇట్లా మొత్తం కవర్ చేసుకోండి. ఎగ్జాంపుల్గా నేను ఒక ఇమేజ్ చేసిన ఇంతకుముందుకు, ఈ టైప్లో బ్యాండ్స్ కూడా పెట్టినా నేను, అన్ని డీజేలు అన్ని ఏదోదో పెట్టేసిన. సో మీకు ఇవన్నీ పిఎన్జీస్ ఇస్తా, don't worry. ఇప్పుడు నేను ఎట్లయితే చూపెట్టినో ఆడో టీడో టీడో ఆడో పెట్టుకుంటే అయిపోతుంది గైస్, అదేం పెద్ద కథ కాదు. సో ఇట్లా పెట్టుకోండి. పెట్టుకొని ఇదంతా అయిపోయిన తర్వాత నేను ఎగ్జాంపుల్గా సేవ్ చేస్తున్నా. ఇక్కడ సేవ్ సేవ్ అయిపోయింది. డైరెక్ట్ మీరు అలైట్ మోషన్లోకి వచ్చేసేయండి. అలైట్ మోషన్లో సేమ్ రేషియో ఇప్పుడు ఏదైతే మనం పిక్సార్ట్లో తీసుకున్నామో ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేసి nine nine point sixteen ratio తీసుకోండి. అండ్ నెక్స్ట్ ఈ ఇమేజ్ ఉంది కదా, ఇమేజ్ తీసుకోండి. ఇది మనకి బ్లాక్ కలర్లో సేవ్ అయింది, సో చూద్దాం. అండ్ నెక్స్ట్ ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఏదైతే వీడియో ఉంటుంది నేను మీకు డైరెక్ట్ చూపిస్తాను నా ప్రాజెక్టు. ఫస్ట్ మీరు రోడ్ వీడియో తీసుకోండి. ఆ రోడ్ వీడియో తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఇమేజ్ మన ఇమేజ్ మీరు ఒకవేళ మనకి చూద్దాం, ఇప్పుడు బ్లాక్లో వచ్చిందా ట్రాన్స్పరెంట్లోనే రావాలి. ఓకే, ట్రాన్స్పరెంట్లోనే వచ్చింది. ఒకవేళ మీకు బై మిస్టేక్ ఏదైనా బ్లాక్ అట్లా వస్తే పిక్సెల్ కట్కు వెళ్ళి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోండి. ఇక్కడ చూసుకోండి, నేను సరిగా ఎరేజ్ చేయలేదు, బట్ మీరైతే క్లీన్గా చేసుకోండి. ఎరేజ్ ఇట్లా పెట్టుకుంటే కొంచెం స్కేల్ చేసుకొని పెట్టుకోండి. ఇంతే గైస్, ఇది మనకి వీడియో ఎంతవరకు ఉందో అంతవరకు లాస్ట్కి వచ్చేసి ఇక్కడ టైం పీరియడ్ మీద క్లిక్ చేసి ఇక్కడ క్లిక్ చేస్తే మనకి ఇక్కడ వరకు వచ్చేస్తుంది. అండ్ మళ్ళీ కొంచెం ఫ్రంట్కి మూవ్ చేసుకుంటే అయిపోయింది. ఈ గోయింగ్ టు మేడారం అనేది మీకు అంతా తెలిసిందే. ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఏ టెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అండ్ ఇక్కడ సెర్చ్ చేసి ఓకే, ఇప్పుడు ఇక్కడ going to Medaram and colour black తీసుకుంటున్నా, ఎందుకంటే స్కై ఉంది కాబట్టి. అండ్ ఏదో ఒక ఫాంటు, నేనైతే ఈ ఫాంట్ తీసుకున్నా. అండ్ మీకు ఇంకోటి అది కూడా చేస్తాను నేను వీడియో, మీరు ఓకే అంటే మన అలైట్ మోషన్లో ఈ ఫాంట్స్ అనేది ఎలా ఇంపోర్ట్ చేయాలనేది మ్యాక్సిమం కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియదు కాబట్టి నేను వాళ్ళ కోసం చేస్తా. నెక్స్ట్ వీడియోలో అదే ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఓకే, అండ్ నెక్స్ట్ ఈ టైప్లో అయిపోయిన తర్వాత మీకు వీడియో టు ఆడియో కూడా ఎట్లా కన్వర్ట్ చేయాలో చెప్తా. ఇది వీడియో, సో ఈ వీడియో నేను హైడ్ చేసిన చూసుకోండి. ఇది మనకి వీడియో. ఈ వీడియోని ఇట్లా వీడియో తీసుకొని ఇక్కడ ప్లే త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఎక్స్ట్రాక్ట్ ఆడియో అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. చూసుకోండి, మనకు ఆటోమేటిక్గా ఆడియో వచ్చేస్తుంది. మీకు నేను వీడియో ఇస్తా, ఆ వీడియోని తీసుకొని చేయండి. అండ్ నెక్స్ట్ ప్లే చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ షేర్ మీద క్లిక్ చేయండి అండ్ వీడియో ఎక్స్పోర్ట్. సో ఇది గైస్ వీడియో అయితే మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇది చాలా ట్రెండింగ్ అవుతుంది కాబట్టి నేను చేసిన. సో ఓన్లీ ఎంటర్టైన్మెంట్ పర్పస్, మనకి ఎక్స్పోర్ట్ కూడా అయిపోయింది. సో ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఏం డౌట్ ఉన్నా కామెంట్లో పెట్టండి. నీట్గా చేసుకోండి, వైరల్ అయిపోయింది మీరు కూడా. Bye bye.